హాయ్ అండి, welcome back to my channel cooking for you ninety nine. ఈరోజు వీడియోలో టేస్టీగా ఎగ్ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ ఎగ్ కర్రీ ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కర్రీ చేయడానికి ముందుగా ఒక ప్యాన్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆమ్లెట్స్ని వేసుకోవాలి. నేనైతే ఒక త్రీ ఎగ్స్ వరకు వేసుకున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆమ్లెట్ని రెండో వైపు కూడా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ బాగా ఫ్రై అయిన తర్వాత మీద కొంచెం చిల్లీ పౌడర్ని స్ప్రింకిల్ చేసుకోండి. ఇప్పుడు ఆమ్లెట్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. అలాగే ఒక టూ గ్రీన్ చిల్లీ ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత ఆనియన్ బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోనే ఒక half tablespoon ginger garlic paste వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత గ్రేవీ కోసం ఒక టూ టమాటోస్ని ఇలా చిన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. ఇలా టమాటోస్ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా టమాటో సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు కప్పు వరకు వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. అలాగే two tablespoon red chilli powder వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. అలాగే సాల్ట్ మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఇలా అన్ని మసాలాలు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక టూ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆమ్లెట్స్ని వేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే టేస్టీ టేస్టీగా ఎగ్ కర్రీ రెడీ. ఈ ఎగ్ కర్రీని నేను చూపించినట్టుగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే త్వరగా కూడా అయిపోతుంది. అంతే అండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.